Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా శబరిమాత చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
రామ శ్రీరామ రఘురామ, నీవు వస్తావని దర్శనమిస్తావని వేచి వేచి చూచుటలోనే ముదిమినైతిని. నీ నామస్మరణమందే ఈ తనువు ముగుచునేమోననుకుంటిని. మీ దర్శన భాగ్యాన ధన్యురాలినైతిని. కానల వెంట నడిచి నడిచి ఎంతగా డసితిరో బిడ్డలారా, ఏరి ఏరి ఈ ఫలములు తెచ్చితిని, మీ ఆకలి తీర్చ. రుచిచూచి ఇస్తుంటిని మధుర ఫలాలు ఎంగిలి అని తలచక ఆకలి తీర్చుకునిరయ్యా ఈ చిరు ఆతిథ్యాన. ఆకొన్నవానికింత పెట్టి దప్పికన నీరిచ్చి డస్సిన తనువుకు ఇంత విశ్రాంతి కల్పించితివి. మేలు మరువమమ్మా, అమ్మా శబరిమాత, తీర్చుకొందుము మీ రుణము మరో జన్మనైనా అనెను రామయ్య. వంగి నమస్కరించబోయిన శబరిని తల్లివి మా చరణములు అంటనేలా అని అక్కున చేర్చుకొనెను ఆలింగనాన. ఒడలిన కాయమిది తొడిమి వీడి రాలకమున్నే మీ దర్శన భాగ్యం ఎప్పుడా అని కలలు కనుచుండా కన్న కలలు కల్లలు కాకమున్నే కరుణించితివా రామయ్య అంటూ హృదయం ఉప్పొంగా కనులు ఆనంద బాష్పాలు రాలే శబరికి. శ్రీరాముని చరణధూళితో శబరి కుటీరం పరమ పావనం అయ్యింది. ప్రకృతి పులకరింపులతో ఆకాశం చుక్కలయ్యింది. పూర్ణచంద్రుని రాకతో వెన్నెలలు వెదజల్లాయి. చుక్కలు, చిరుప్రాణులు, చీమలు నోట ఆహారం కరిచి పుట్ట నుండి గుమ్మం ముందుకు వనరుల్లో వస్తున్నాయి. పెరటినున్న తులసి చిరుగాలికి తలూపి స్వాగతించింది. ముంగిట జామిపై వానరాలు కిచకిచలాడుతున్నాయి. ఆనందాన అదే రుణానుబంధమేమో ఉడతలు చెంగుచెంగున గెంతుతూ పరుగులు తీస్తున్నాయి. రామా రామా అని చిలుకలు పలుకులు వనమంతా ప్రతిధ్వనించ రామనవమి తలపించింది.
శబరిమాత అక్షరమాల విన్నారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం ఈ కవిత పట్ల కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియచేసి మరింత ప్రోత్సాహాన్ని ఇవ్వండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.